ఆలోచనాలోచనం లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ ఆచార్య సలాక రఘునాథ శర్మ.
లోకంలో రెండు విధాలైన ప్రవృత్తి గల మానవులు ఉంటారు. కొందరు చిన్నినా పట్టకు శ్రీరామరక్ష అనుకునే మనస్తత్వం కలవారు. మరికొందరు అందరూ సుఖపడాలి అనే మనస్తత్వం కలవారు. కొంచెం వ్యాఖ్యానించుకుంటే మొదటి రకం వాళ్ళు కుక్కల వంటివారు. కుక్కకు ఏదైనా తిండి దొరికితే ముందు నాలుగు వైపులా చూచి తన జాతికి సంబంధించినవే అయిన తక్కిన కుక్కలను తరిమి కొట్టి ఆ తిండిని నోటిలోనికి కుక్కుకుంటుంది. రెండవ రకం వారు కాకుల వంటివారు. ఒక కాకికి ఏదైనా తినే పదార్థం కంటబడితే కా కా అని అరుస్తూ అందుబాటులో ఉన్న తన జాతినంతటినీ దగ్గరకు చేర్చుకుని అన్నింటితో కలసి తినే ప్రయత్నం చేస్తుంది. దానిది అందరూ సుఖపడాలి అనే మనస్తత్వం. ఆ మనస్తత్వమే మనిషిని మానవత్వం గల మనిషిగా చేస్తుంది. ఉత్తమ మానవత్వం అలవరుచుకోవటానికి ప్రాచీన తత్వవేత్తలు కొన్ని మార్గదర్శక సూత్రాలను మానవ సమాజానికి అందించారు. అవి తెలుసుకొని ఆచరణలో పెట్టి జీవితం సుసంపన్నం చేసుకోవాలి. విద్య ద్వారా వివేకధనాన్ని పుష్కలంగా పండించుకున్నవాడు ఏవేవి కోరుకోవాలో, దేనిని దేనిని సాధించాలో తెలియజేసే మార్గదర్శక సూత్రాలు మన శాస్త్రాలలో కొన్ని ఉన్నాయి. వానిని మనం అనుశీలించాలి. ఒక సూత్రం: మా వంశంలో దాతలు పెంపొందుదురుగాక. తాత తండ్రుల వరుసలో దానం ఒక మహాయజ్ఞం. అది శాశ్వతమైన ఆనందపు పంటను పండిస్తుంది అని తెలుసుకున్న నేను నా వంశంలో రాబోయే తరాల వారిలో కూడా ఆ భావన సంపూర్ణ వికాసం పొందాలని కోరుకుంటున్నాను అని ఈ సూత్ర తాత్పర్యం. తెలుగులో నీతి చంద్రిక అనే గ్రంథంలోని తాను కుడువక పరులకు పెట్టక ధనమార్జించువాడు పరులకై కట్టెలు మోయువాని వలె క్లేశమునకు మాత్రము పాత్రము, తటాకోదర జలంబులకు పరీవాహంబుంబోలె సమార్జిత విత్తంబునకు త్యాగంబు శరణ్యంబు అనే వాక్యాలను ఈ సందర్భంలో మనం స్మరణకు తెచ్చుకోవాలి. భగవద్గీత కూడా తమ కోసం మాత్రమే అన్నం వండుకొనేవారు తినేది అన్నాన్ని కాదు పాపాన్ని అంటున్నది. కనుకనే భారతీయ సంప్రదాయం తెలిసిన వారు దాన ధర్మాల విషయంలో అలుపు సొలుపులు లేకుండా ప్రవర్తించి సర్వస్వము కోల్పోయినా ఆనంద సాంద్ర స్థితిని అనుభవించిన వారి కథలను నెమరువేసుకుంటూ ఆచరణాత్మకమైన జీవనం సాగిస్తూ ఉంటారు. రెండవ సూత్రం: బహుదేయంచ నోస్తు. ఈయదగిన వస్తు సంపద మాకు ఎక్కువగా లభించుగాక.
మేము బాగా ధనవంతులం కావాలి, అన్నవంతులం కావాలి, ఐశ్వర్యవంతులం కావాలి. ఎందుకంటే అవసరంలో ఉన్న వారిని ఆదుకొని వారి ముఖాలలో ఆనందం చూడటానికి అని ఈ సూత్రం ద్వారా తెలియవచ్చే మహావిషయం. మానవ సేవయే మాధవ సేవ అన్నారు కదా. మానవ సేవకు సంబంధించిన ఒక విధానం ఈ సూత్రం ద్వారా తెలియవస్తున్నది. మూడవ సూత్రం, మాకు అన్నం సమృద్ధిగా లభించుగాక, దానితో పాటు మా ఇండ్లకు అతిథులు పెద్ద సంఖ్యలో వత్తురుగాక అనేది ఒక గొప్ప జీవన సూత్రం. భారతం వంటి గ్రంథాలు మానవుడు అమృతాసి విఘసాసి కావాలని ప్రబోధిస్తున్నాయి. అమృతం అంటే యజ్ఞంలో వినియోగించగా మిగిలిన అన్నం. యజ్ఞంలో పదార్థాలన్నీ దేవతలకు పెట్టే ఆహారాలు. దేవతలంటే మన చుట్టూ, మన లోపల, వెలుపల ఉండే దివ్య శక్తులు. పంచభూతాలు, పంచ ఇంద్రియాలు, పంచ విషయాలు అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనేవి ఈ మొదలైనవన్నీ దేవతలే. వానికి యోగ్యమైన ఆహారం పెట్టడమే యజ్ఞం. దేవతలకు పెట్టగా మిగిలిన పదార్థాన్ని అమృతం అంటారు. అది తినేవాడు అమృతాసి. అమృతాసి అంటే మానవుడుగా పుట్టి దేవత్వాన్ని సాధించినవాడు అని అర్థం. అలాగే అన్నం కోరి ఇంటికి వచ్చిన మహాత్ములను అతిథులు అంటారు. వారి కోసం కూడా భోజన పదార్థాలను ఏర్పాటు చేసుకోవాలి గృహస్థుడు. ఆ ఊరివాడు కానివాడు, ఎల్లప్పుడూ తిరుగుతూ ఉండేవాడు, ఒక దినం కంటే ఒక ఊళ్ళో ఉండనివాడు అయిన వానిని అతిథి అంటారు. అంటే దేనియందు మమకారం లేనివాడు. అట్టివానిని దైవ సమానంగా భావించి పూజించి అన్నం పెట్టాలి. అతడు తినగా మిగిలిన అన్నాన్ని విఘసం అంటారు. అది తినేవాడు విఘసాసి. అట్టివాడు భగవంతునికి అత్యంత ప్రియుడవుతాడు. ఉదాత్త జీవన భావనలో ఇవి ప్రధాన సూత్రాలు.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనాలోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ ఆచార్య సలాక రఘునాథ శర్మ.